పెన్షన్లు పంపిణీ చేయడం కూడా చేతగాని జగన్మోహన్ రెడ్డి ఇన్నాళ్ల పాలనలో భ్రమలు తప్ప నిజాలు లేవని తెలుగుదేశం పార్టీ రాష్ట్ర నాయకులు సింగారెడ్డి గోవర్ధన్ రెడ్డి అన్నారు. కడపలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ మాటల ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి అని, చేతల ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అని ఆయన అన్నారు.
అవ్వా తాతలకు ముద్దులు పెట్టి నెత్తిన చేయి పెట్టి మీ అందరికీ కూడా మా ప్రభుత్వం వస్తే మూడు వేల రూపాయలు పెన్షన్ ఇస్తా అని చెప్పేసి ఎలక్షన్ మేనిఫెస్టోలో పెట్టాను, మీరు ఓటు వేయండి, నేరుగా మూడు వేల రూపాయలు తీసుకోండి అని చెప్పి చెప్పడం చెప్పింది ప్రతి బహిరంగ సభలో కూడా. ఎలక్షన్ అయిన తర్వాత గవర్నమెంట్కి వచ్చిన తర్వాత ఆయన చేసిందేమంటే, మీరు ఎలక్షన్ మేనిఫెస్టో చదువుకోలేదా, నేను విడతల వారీగా చెప్పినాను కాబట్టి విడతల వారీగానే వేస్తాను తప్ప మూడు వేల రూపాయలు నేరుగా ఇవ్వలేని చెప్పేసి ఎలక్షన్ మేనిఫెస్టోనే మళ్ళీ ప్రజలు చదువుకున్నారా లేదని చెప్పి అవ్వాతాతలు చదవచ్చా? నువ్వు చెప్పిందే కాబట్టి మోసపోయి ఓటేసినారు. రెండు సంవత్సరాలు రెండు వందల యాభై రూపాయలు కూడా పెంచలే, రెండు సంవత్సరాలు రెండు వేల రూపాయలు ఇచ్చినాడు తప్ప ఎక్కడ కూడా రెండు వందల యాభై రూపాయలు పెంచినా పాపాన పోలే. తర్వాత మూడవ సంవత్సరంలో రెండు వందల యాభై, నాలుగవ సంవత్సరం రెండు వందల యాభై పెంచుకుంటూ నిన్న జనవరిలో మూడు వేల రూపాయలు చేసినాడు. ఆ మూడు వేల రూపాయలు కూడా ఎలక్షన్ నోటిఫికేషన్ వస్తా ఉంది, నీవు డబ్బు డ్రా చేసి కలెక్టర్ దగ్గర పెట్టాలా లేదా అని మేము అడుగుతా ఉన్నాం. ముప్పై ముప్పై ఒకటి మార్చిలో బ్యాంకులు పనిచేసినాయి, మీకు తెలియదా బ్యాంకులు పనిచేసింది లేంది? నిన్న సోమవారం ఒకటో తేదీన బ్యాంకు సెలవు, కానీ కలెక్టర్లు అందరూ కూడా మేము పెన్షన్ పంచుతాం ఇంటింటికి పోయని చెప్పేసి కలెక్టర్లు అందరూ చెప్తా ఉంటే నీ ఖజానాలో డబ్బు లేక నువ్వు డబ్బు డ్రా చేయలేక సిఎస్ గారి వాళ్ళ చేతులు ఎత్తేసిన పరిస్థితి. ప్రతి కలెక్టర్లు వీడియో కాన్ఫరెన్స్ తీసుకుంటే మా దగ్గర సచివాలయ సిబ్బంది ఉంది, ఒక్కొక్క సచివాలయ సిబ్బంది ఒక్కొక్కరు యాభై మందికి ఇస్తే మొత్తం ఐదు వందల మందికి ఆ సచివాలయంలో ఉండే వాళ్ళందరూ కూడా పెన్షన్లు ఇంటింటికి చేరవేస్తామని చెప్పి ప్రతి ఒక్క కలెక్టర్ కూడా ఘంటాపథంగా చెప్పినారు. కానీ నీ దగ్గర డబ్బులు లేవు కాబట్టి నువ్వు డ్రా చేయలేకపోయినావు. నిన్న మా వాళ్ళు డెలిగేషన్ పై అడిగితే రెండో తేదీ మూడో తేదీ డబ్బు డ్రా చేస్తాం ఇస్తామని చెప్తారు. అంటే వీళ్ళు ఎక్కడ రిజర్వ్ బ్యాంకులో ఇండియన్ పెట్టింటారు అప్పు కోసం, లేదంటే ఆస్తి పన్నులో వడ్డీ మాఫీ చేసినారు, ఆ డబ్బు ఏమైనా వస్తుందేమని చెప్పి ఎదురు చూస్తా ఉన్నారు. కాబట్టి దివాలా ఖజానా దివాలా తీసింది, డబ్బుల్లో పెన్షన్ ఇచ్చేదానికి వీళ్ళు వెనకంజ వేస్తా ఉన్నారు. అంటే దీంట్లో కుట్రలో భాగంగా ఇదంతా కూడా తెలుగుదేశం పార్టీ చేసిందంటారు. మేము ఒకటే సవాల్ విసురుతున్నాం, రెండు వేల పంతొమ్మిది కూడా ఎలక్షన్లు వచ్చినాయి, మేము ఇవ్వలేదా పెన్షను?
ఇంటింటికి వెళ్ళి పెన్షన్ ఇవ్వలేదా? మళ్ళీ ఆ రోజు ముందు చూపుతా చంద్రబాబు నాయుడు డబ్బులు దాచేసి కలెక్టర్ల దగ్గర పెట్టడం, వారు దాన్ని పంపిణీ చేసిన విధానాన్ని ఒక్క తూరు గుర్తు పెట్టుకోవాలా. ముప్పై ముప్పై ఒకటో తేదీ బ్యాంకులు పనిచేస్తే నీ దగ్గర డబ్బు లేదు కాబట్టి నువ్వు డబ్బు డబ్బు డ్రా డ్రా చేయలేకపోయినావు. ఈరోజు వాలంటీర్ల ద్వారా చెప్పిస్తా ఉన్నాం. ఇదంతా కూడా తెలుగుదేశం పార్టీ కుట్రని. మేము ఒకటే చెప్తా ఉన్నాం, ఎవరైతే ఈ పెన్షన్లు తీసుకోలేకపోతే ఈ యొక్క ఏప్రిల్ మేలో ఈ రెండు నెలలు కలిపి నాలుగు వేల రూపాయలు చంద్రబాబు నాయుడు పెంచుతానని చెప్పాడు. నేరుగా మీ ఇంటికి నాలుగు వేల రూపాయలు పంపిస్తామని కూడా చెప్తా ఉన్నారు. కాబట్టి తెలుగుదేశం పార్టీ అవ్వా తాతలకు, వృద్ధులకు, అలాగే వితంతువులకు, ఒంటరి మహిళలకు అందరికీ కూడా పెన్షన్ ప్రవేశపెట్టింది తెలుగుదేశం పార్టీ. ఆ రోజు ఎన్టీ రామారావు గారు ముప్పై రూపాయలతో పెన్షన్ ప్రవేశపెట్టారు. తర్వాత డెబ్బై ఐదు రూపాయలు అయింది. చంద్రబాబు నాయుడు వచ్చిన తర్వాత రెండు వందల పెన్షన్ వెయ్యి చేసి వెయ్యిని రెండు వేలు చేసిన ఘనత చంద్రబాబు నాయుడుది. కాబట్టి పెన్షన్లకు మేము వ్యతిరేకత కాదు, సంక్షేమ కార్యక్రమాలకు పెట్టింది పేరు తెలుగుదేశం పార్టీ.